శుభోదయము. కేర్‌టేకర్ కుమారి పాడుతున్న పల్లెపాట.
అంతన్నా వింతన్నావో గంగరాజు, అద్దాల మేడన్నావో గంగరాజు, నమ్మించి నందెచ్చావో గంగ, తగొల్ల సేదన్నావో గంగరాజు, నట్టెంటన్నయ్య అన్నావో గంగరాజు, నత్తగొల్ల సేదన్నావో గంగరాజు. తోడి వరొచ్చారయ్యో గంగరాజు, ఏమయ్యా మాట్లాడవా? పిల్లగా నమ్మించి నందెచ్చావా? పిల్లగా నత్తగొల్ల సేదన్నావా? పిల్లగా తోడి వరొచ్చారయ్యా, పిల్లగా ఏమయ్యా మాట్లాడవా? పిల్లగా ఎంతన్నా వింతన్నావా? పిల్లగా అద్దాల మేడన్నావా? పిల్లగా ఏమయ్యా మాట్లాడవో? పిల్లగా నమ్మించి నందెచ్చావా? పిల్లగా నా నెత్తిన చెయ్యేసావా? పిల్లగా తోడి వరొచ్చారయ్యా, పిల్లగా ఏమయ్యా మాట్లాడవా? పిల్లగా నమ్మించి నందెచ్చావా? పిల్లగా తాళింటికి తాడన్నావో? పిల్లగా తోడి వల్లేరన్నా? పిల్లగా తోడి వరొచ్చారయ్యా, పిల్లగా ఎంతన్నా వింతన్నా? పిల్లగా అద్దాల మేడన్నా? పిల్లగా నమ్మించి నందెచ్చావా? పిల్లగా నా నెత్తిన చెయ్యేసావా? పిల్లగా ఏమయ్యా ఎక్కేటి మేళ్ళన్నావో గంగరాజు, దిగేటి మేళ్ళన్నావో? పిల్ల గంగరాజు ఏమయ్యా మాట్లాడవా? గంగరాజు నమ్మించి నందెచ్చావా? పిల్లగా నా నెత్తిన చెయ్యేసావా? పిల్లగా ఏమయ్యా మాట్లాడవో? పిల్లగా నమ్మించి నందెచ్చావా? పిల్లగా నత్తగొల్ల సేదన్నా? పిల్లగా వండి వారొచ్చారయ్యా, పిల్లగా ఏమయ్యా మాట్లాడవా? పిల్లగా ఎంతన్నా వింతన్నా? పిల్లగా అద్దాల మేడన్నా? పిల్లగా తాళింటికి తాడన్నావో గంగరాజు, తోడి వల్లేరన్నా? పిల్లగా ఎంతన్నా వింతన్నా? పిల్లగా అద్దాల మేడన్నా? పిల్లగా తుడిసి వారొచ్చారయ్యో, పిల్లగా ఏమయ్యా మాట్లాడవా? పిల్లగా ఎంతన్నా వింతన్నా? పిల్లగా అద్దాల మేడన్నా.